శివాజీ మహారాజు యొక్క జీవిత వృత్తాంతం పైన, వారి యొక్క విశిష్టతలపైన కాలనీ వాసులందరికీ కాస్త అవగాహన ఉంటే బాగుంటుందని అందరికీ తెలుసు. అయినా నెమరు వేసుకోవటం మంచిది కదా. ఆ ఉద్దేశ్యంతో శ్రీ ఛత్రపతి శివాజీ గారి గొప్పతనం గురించి మనం ఒక 2 నిమిషాలు చెప్పుకుందాం. దాన్ని ముందుగా యూత్ సభ్యులందరికీ, యూత్ సభ్యులు దాని ముందుగా నేను ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ ఉన్నాను. ఇంతటి భారీ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసి మనందరికీ కూడా ఒక ఆహ్లాదభరితమైన వాతావరణాన్ని కల్పించినటువంటి మన అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెబుతూ, ఇక శివాజీ గారి గురించి నేను 4 విషయాలు చెబుతాను. ఛత్రపతి శివాజీ గారు ఒక మంచి కొడుకు, ఒక మంచి శిష్యుడు, ఒక మంచి రాజు, ఒక మంచి వీరుడు. బాగా వినండి, శివాజీ గారు 4 లక్షణాలు కలిగిన వారు. ఛత్రపతి శివాజీ గారు ఫస్ట్ మంచి కొడుకు. శివాజీ మహారాజు గారు ఇంత పవర్ఫుల్గా తయారవటానికి, ఆయన శక్తి గురించి ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా మాట్లాడుకోవటానికి దేశమంతా కదులుతుంది అంటే దానికి కారణము ఆయన తల్లి తండ్రి అయినటువంటి జిజియాబాయి గారు, ఆయన తండ్రి గారైనటువంటి షహాజీ గారు. వారిద్దరూ పెంచినటువంటి పెంపకము, శివాజీ గారికి తల్లిపైన ఉన్నటువంటి విపరీతమైన ప్రేమ, తల్లిపైన ఆయనకున్నటువంటి గౌరవము ఆయనని చిరస్థాయిగా చిరస్మరణీయుడిగా నిలబెట్టింది. నేను యూత్ సభ్యులందరినీ కోరుతూ ఉన్నాను, శివాజీ మహారాజ్ జయంతి చెయ్యడము అంటే శివాజీ గారి లక్షణములను నేర్చుకోవటం. కాబట్టి ఆయన 4 లక్షణాలు నేర్పించాడు. మన తల్లిదండ్రులే ఫస్ట్ మనకు దైవం. ఫస్ట్ దైవం ఎవరు అంటే శివాజీ మహారాజ్ గారు చెప్పారు, మన తల్లిదండ్రులే మనకి మొట్టమొదటి దైవం. ఇక ఆయన రెండో విషయం చెప్పారు, ఆయన చాలా గొప్ప శిష్యుడు. ఎవరికి శిష్యుడు, ఆయన గురువెవరు, ఆయన గురించి మనం తెలుసుకున్నట్టయితే సమర్థ రామదాసు అనేటువంటి ఒక వ్యక్తికి ఆయన శిష్యుడు. సమర్థ రామదాసు గారు నిరాడంబరుడు. ఆయన ఏ రోజు కూడా తన జీవితకాలమునందు సన్యసించడం తప్ప ఏ రోజు కూడా కామ్యమైనటువంటి కోరికలు లేనటువంటి వ్యక్తి. అలాంటి సమర్థ రామదాసు గారితో జీవితాంతం నడిచిన వాడు.
సమర్థ రామదాసుని ఒక దైవంగా కొలిచి గురువుల పట్ల మనం ఎలా మసులుకోవాలో నేర్పినటువంటి నేత ఛత్రపతి శివాజీ మహారాజ్. నేను అందరినీ విన్నవిస్తూ ఉన్నాను, మనం ఆయన నుంచి నేర్చుకోవాల్సిన రెండవ లక్షణము మన యొక్క ఉపాధ్యాయులు, మన యొక్క జీవితానికి మూలకారకులు, మనకు అన్నం పెట్టినటువంటి గురువులు దైవ సమానము అని ఆయన నేర్పినటువంటి పాఠాన్ని మనము నెమరు వేసుకుందాం. అది రెండవ లక్షణం మనం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? మన గురువు మనకు దైవము కన్నా ఎక్కువ. దీనికి శాస్త్రం కూడా చెప్పింది, నగురోరధికం, గురువును మించిన వాడు ఎవడు లేడట. ఇది ఆయన దగ్గర ఉన్న రెండవ లక్షణం. ఇక ఆయన గురించి మాట్లాడుకుంటే మూడవ లక్షణం, శివాజీ గారి గురించి మనం తెలుసుకోవాల్సిన అత్యంత విశిష్టమైన మూడవ లక్షణం, ఆయన అత్యంత పరమ భక్తుడు. భక్తుడంటే హైందవ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చెయ్యాలి అంటే ఎంత గట్స్ కావాలో తెలుసా బాబు? ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు ప్లీజ్, 5 నిమిషాలు సైలెంట్గా ఉంటే కొంచెం మీకు అర్థమవుతూ ఉంటుంది మనం శివాజీ గారి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామో. ఆయన హైందవ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయాలంటే ఎంత గట్స్ కావాలంటే, ఇవాళ రోజున మనం మన ఇంటిని, ఒక ఇంటిని చక్కబెట్టుకోవడానికి నానా యాతన పడుతూ ఉన్నాం. నిజమేనా అండి? ఒక ఇంటిని చక్కబెట్టుకోవడానికి నిజమేనా నానా యాతన పడుతూ ఉన్నాం. అలాంటిది ఒక ప్రాంతాన్ని కాపాడాలన్నా, ఒక కాలనీ, ఒక రాష్ట్రం, ఒక దేశాన్ని కాపాడాలన్నా చాలా నిబద్ధత కావాలి, చాలా కమిట్మెంట్ ఉండాలి, చాలా కసి ఉండాలి. మనిషి ఫైర్లో అలా ఉండాలి. ఆ ఫైర్ ఉన్నవాడే ఆ పని చేయగలుగుతాడు. అలాంటిది ఏమీ లేని అవకాశాలు ఏమీ లేవు, అవకాశాలు ఏమీ లేని చోట మొఘలుల పైన దాడి చెయ్యటము, వారిపైన దండయాత్ర చెయ్యటము, వారిని గెలవటము, గెలిచి హైందవ సామ్రాజ్యాన్ని విశాలంగా ఏర్పాటు చెయ్యటము అంటే అది అంత సులువైన ప్రక్రియ కాదు. ఇది ఏదో మాటలతో మనం అనుకున్నంత ఈజీయా? నిజమే అంటారా? అంత సులువా? ఎక్కడ మహారాష్ట్ర, ఎక్కడ కాశ్మీరు, ఎక్కడ పాకిస్తాను, ఎక్కడ ఆ యొక్క మరాఠా సామ్రాజ్యం విస్తరించి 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 అఖండ భారతములో దరిదాపుగా 3.5 వంతులు ఆయన యొక్క ఏకఛత్రాధిపత్యం కింద ఒకతను పరిపాలన చేశాడు అంటే అది ఒకే ఒక్క మనిషి, శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ అనే అనాలి, శివాజీ అని ఆయన అవమానపరచకూడదు. ఆయన పేరు ఛత్రపతి శివాజీ మహారాజ్, ఆయనని అలాగే పిలవాలి. మరి ఆయన అంత సువిశాలంగా ఏర్పాటు చేసిన సామ్రాజ్యంలో ఇవాళ మనం బతుకుతున్నాము అంటే అది ఆయన ఆ రోజు చేసినటువంటి అకుంఠితమైన దీక్ష. దానికి కారణం ఆయనకున్న భక్తి. ఇందాక ఒక పిల్లవాడు చెప్పాడు, ఆ పిల్లవాడు భ్రమరాంబ అమ్మవారి దగ్గర శివాజీ గారు ఖడ్గాన్ని వరంగా పొందారని. అవును, మన శ్రీశైలంలో స్వామివారు శ్రీ మల్లికార్జున స్వామివారి యొక్క ఆలయానికి ఒకానొక కష్ట సమయంలో వెళ్ళాడు శివాజీ. క్లిష్ట సమయం, యుద్ధం జరుగుతూ ఉంది, మొఘలులు దాడి చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు, ఎవ్వరూ మెసిలే పరిస్థితి లేదు. రాజ్యాన్ని నడిపించాల్సిన రాజెల్లి గుర్రాన్ని తీసుకుని వెళ్ళి శ్రీశైలం అడవుల్లో కూర్చున్నాడు. సైన్యమంతా వణికిపోతుంది. హైందవ సామ్రాజ్యం పక్కన పెట్టు కదా, బతికితే గ్రేట్. అలాంటి ఒక పరిస్థితిలో శివాజీ ఒక్కడెళ్ళి తన యొక్క నిబద్ధత, నిష్ఠ. మనిషి మూడవ సూక్తి నేర్చుకోవాలి శివాజీ దగ్గర ఏంటి అంటే నిష్ఠ. నువ్వు నమ్మిన సిద్ధాంతం కోసం నువ్వు ఎంత కష్టమైనా పడు, ఆ భగవంతుడు ఖచ్చితంగా నీకు ప్రసన్నమవుతాడు, సాక్షాత్కారం అవుతాడు అనటానికి శివాజీ ఉదాంతమే మనకు ముఖ్య ఉదాహరణ. వెళ్ళి భ్రమరాంబాదేవిని ప్రార్థించి ఆవిడ దగ్గర ఉన్న ఒక ఖడ్గాన్ని తీసుకుంటే ఆ ఖడ్గానికి ఒక పేరుంది. ఎవరికైనా తెలుసా మీలో? శివాజీ ఖడ్గానికి ఒక పేరుంది తెలుసా? దానిని వీర ఖడ్గమని పిలవాలి. అమ్మవారు ప్రసాదించినటువంటి వీర ఖడ్గం ఏదైతే ఉందో అది శివాజీ మహారాజు గారి యొక్క వీర ఖడ్గము. ఆ ఖడ్గాన్ని ఆయన ధరించినప్పటి నుంచి అవిశ్రాంతంగా ఆయన పరిపాలన చేశాడట. ఇది మూడవ లక్షణం. ఏం నేర్చుకోవాలి మనం? ఆయన దగ్గర భక్తి. ఎంత భక్తిగా ఆయన ఉంటే ఆ అమ్మవారు ప్రసన్నమవుతుంది, ఎంత భక్తిగా ఆయన ఉంటే ఒక దేవుడు కిందికి వస్తాడు. ఇవాళ మనలో కూడా చెప్తూ ఉంటారు, నేను చాలా భక్తునండి, నేను ఉదయాన్నే లేస్తానండి, 2 గంటలు పూజ చేస్తానండి. మరి ఎందుకయ్యా నువ్వు 2 గంటలు పూజ చేసినా ప్రశాంతంగా లేవు అంటే ఏమో తెలియదండి, మిస్కమ్యూనికేషన్ అవుతా ఉంది దేవుడికి నాకెక్కడో. మిస్కమ్యూనికేషన్ ఎక్కడి నుంచి అవుతా ఉందంటే మనము దానిని పరిపూర్ణత్వంతో చెయ్యట్లేదేమో బహుశా, మేబీ. ఆయన అలా కాదు, వెళ్ళి కూర్చున్నాడు. కూర్చొని అమ్మవారు ప్రసన్నమయ్యేంత వరకు విడిచిపెట్టలేదు. అమ్మవారు వచ్చి, ఒరే నాయన ఏమిట్రా నువ్వు ఇంతగానం ప్రార్థిస్తున్నావు, ఈ పెద్ద పెద్ద సాధువులు కూడా నన్ను అనుగ్రహించమని ప్రార్థిస్తే నేను కదలను, నిన్ను చూస్తే ఒక పక్క సింహాసనం పెట్టుకొని తెచ్చి నా పక్కన కూర్చున్నావు, ఏమిట్రా నాయన ఇది కత్తి తీసుకొని పో అని చెప్పి ఇచ్చేసిందట ఆ తల్లి. అలాంటి జగన్మాతని మెప్పించినటువంటి ఘనుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్. ఇది మూడవ లక్షణం శివాజీ గురించి మనం తెలుసుకోవాల్సిన మూడవ లక్షణం. ఇక నాలుగవది, చిట్ట చివరిది, శివాజీ వీరుడు. శివాజీ ఏంటండి, మేం కూడా వీరులమే, అంతేనండి, మేం కూడా వీరులమే. ఉదయం పూట పర్వాలేదు, ప్రశాంతంగా మనిషి ఉంటాడు, మధ్యాహ్నం కాస్త, సాయంత్రం ఓకే, రాత్రి అయ్యేసరికి ప్రతివాడు వీరుడైపోతాడు. అవునా అండి?
నిజమేనా? సాయంత్రం అయితే వీరులం అయ్యాం మనమంతా, సాయంత్రం అయితే వీరులం అవుతామంటారు. కాదండి, వీరుడు అంటే అది అంత సులువైన మాట కాదు, అందరికీ యాప్ట్ అవ్వదు అది. వీరత్వం అంటే ఏమిటో తెలుసా? నరాలు తెగి, రక్తము ధారలై, చర్మము ఒలిచి, గోళ్ళు పీకి, జుట్టు లాగి, ముక్కులో నుంచి సూదులు, ఒంట్లో నుంచి కత్తులు, అణువణువున ముక్కలు ముక్కలుగా నరుకుతుంటే తల పైకెత్తి మీసం మీద చెయ్యి పెట్టి నేను హిందువుని అని చెప్పటం, నేను హిందువుని అని చెప్పడం వీరత్వం. ఇవాళ ఏదో చిన్న నామమాత్రపు అవకాశాలు ఉంటే మనం మన మతాన్ని తల్లిని మార్చినట్టుగా సులువుగా మతాన్ని మార్చుతున్నాం. తల్లిని మార్చినట్టే మతం మారిస్తే, మతం మారిస్తే తల్లిని మార్చినట్టే. అలా ఎప్పుడు చేయకూడదు. ఒంట్లో నుంచి రక్తము కారుతూ ఉంటే, రక్తము ధారలై కారుతూ ఉంటే అక్కడ నిలబడితే శివాజీ రక్తంలోనే నిలబడాలి. అలాంటి ప్రదేశంలో కూడా తన మీసం మీద నుంచి చెయ్యి తీయకుండా ఉన్నటువంటి వీరుడు ఎవరండి? ఎవరు? ఛత్రపతి శివాజీ మహారాజ్. అది వీరుడు. ఈయనే కాదండి, ఈయనొక్కడే కాదు, ఈయనకు కొడుకున్నాడు. ఇప్పుడే కొత్తగా సినిమా తీశారు. అందరూ కూడా ఆ సినిమా గురించి చాలా గొప్పగా చెబుతున్నారు. నిజం చెప్పాలంటే ఇందాక మన పిల్లలు కూడా చెప్పారు, మన విద్యా వ్యవస్థ ఇదంతా ప్రతి చోట చెప్తున్నారు. ఇప్పుడు మీరు మళ్ళీ దాన్ని టచ్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. మనకి అర్థమైంది మన విద్యా వ్యవస్థ నాశనమైందని. ఇప్పుడు బాగు చేసుకునే అవకాశం వచ్చింది, ఖచ్చితంగా బాగు చేసుకుందాం. మీ అందరికీ చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక గొప్ప పొజిషన్కి వెళ్తారు. మీరు లాయర్లు, డాక్టర్లు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు అవుతారు. మీరు చేసే పని ఏదైనా ఉంది అంటే మన జాతికి ద్రోహం చెయ్యనటువంటి ఏ పనైనా మీరు చెయ్యండి. ద్రోహం చేసే పని ఏదైనా ఉంటే కోటి రూపాయలు ఇచ్చినా ఆ పని చెయ్యొద్దు. ఓకేనా? ఓకేనా? మనం ప్రతిజ్ఞ చేద్దామా ఇక్కడి నుంచి? మన జాతికి అవమానపరిచేది కానీ, మన జాతిని కష్టం కలిగించేది కానీ ఎప్పుడు ఎవరు చేయకుండా ఉంటే ఈ భరత జాతి వేల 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 సంవత్సరాలు తల ఎత్తుకొని బతికేటువంటి అవకాశం కలుగుతుంది. ఇక ఈ నాలుగు విషయాలు నేను చెప్పాలనుకున్నాను. ఆయన గురించి, ఆయన పుట్టుక గురించి, ఆయన యొక్క జన్మస్థలం గురించి అందరికీ తెలుసు. అది నేను మళ్ళీ మళ్ళీ చెప్పి ఇబ్బంది పెట్టను. ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జీవితం నుంచి మనమేమైనా తెలుసుకోవాలి మన కాలనీ వాసులు అంటే ఒకటే, ఒక కాలనీ వాసిగా చెబుతున్నాను. ఏమి నేర్చుకుందాం మనం ఛత్రపతి శివాజీ మహారాజు నుంచి? ఏం అవకాశం ఉంది మనకు నేర్చుకోవటానికి ఆయన పుస్తకం నుంచి? వినండి. ఆయన మొక్కపోని దీక్షాపరుడు. ఒకటి అనుకున్నాడు అనుకోండి, ఆ పని విడిచిపెట్టడు. ఒక సంస్థానం గెలవాలనుకున్నాడు అనుకోండి, ఒక రాజ్యం గెలవాలనుకున్నాడు అనుకోండి, అది గెలిచేంత వరకు వెనుదిరగడు. అలాగే మన కాలనీలో అభివృద్ధి అనేటువంటి సంస్థానం మనం గెలవాలి. గెలుద్దామా? సంసిద్ధంగా ఉన్నారా? మీరు ఒకసారి చప్పట్లు కొడితే ఉన్నారో లేదో నాకు అర్థమవుతుంది. మనం కొన్నిటిపైన పోరాడదాం. దేనిపైన పోరాడదాం? మనలో ఉన్నటువంటి అసమానతలు ఏమైనా ఎవరైనా ప్రయత్నిస్తే వాటిని పారద్రోలే ప్రయత్నం చేద్దాం. మనలో ఉన్నటువంటి వీరు ముందు వీరు వెనక ఇదేమైనా ఉంటే దాన్ని పోగొడదాం. మనలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే దాన్ని పోగొడదాం. ఈ యొక్క కాలనీ 154 ఎకరాలు, బహుశా నేను తప్పు చెప్పుండొచ్చు, 154 ఎకరాలలో ఉన్న ప్రతి కుటుంబము ఒకే కుటుంబం, ప్రతి కుటుంబము ఒకే కుటుంబం, ప్రతి మనిషి అన్నదమ్ముల్లా మనందరం కలిసి ఉంటాం, కలిసి ఉండాలి. భవిష్యత్ అంతా మనదే. ఈ కాలనీ చూడండి, ఉప్పల్ నియోజకవర్గం మొత్తం మన వైపు చూడకపోతే నన్ను అడగండి. 3000 ఇల్లు వస్తాయి సార్, మనందరికి తెలిసిన విషయమే. 3000 మంది ఇక్కడ నిలబడి 3000 ఇంటూ 4 వేసుకుందాం, దాదాపు 1,20,000 మంది ఓట్లు ఇక్కడ ఉన్నారంటే పరుగు పరుగున పరిగెత్తుకొస్తారు వాళ్ళు. మొత్తం రాబోయేటువంటి వ్యవస్థ అంతా మనదే కాబట్టి మనమంతా ఐకమత్యంతో ముందుకెళ్దాం. ఇక నా ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాను.